హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నేను నారు పెట్టానండి వంకాయ మొక్కలు. వాటిని నేను ఈ విధంగా పాట్లో వేరే కుండీలో నాటుకుంటున్నాను. చూడండి, కుండీ 12 ఇంచుల కుండీ అండి ఇది. దీనికి లోపల హోల్స్ పెట్టుకున్నాను. హోల్స్కి మనం పెక్కులు, కొబ్బరి పెక్కులు అడ్డం పెట్టేశాను. వీటికి మనము సాయిల్ మిక్స్ చేసుకోవాలండి. వీటిని సాయిల్ ఏ విధంగా చేయాలంటే, సాయిల్ మిక్స్ అండి. First 30% soil, red soil, 30% cocopeat, 30% vermi compost, 30% 5% sand, 5% neem cake. ఇది కలిపి ఉంచుకున్నానండి నేను సాయిల్. ఇది మనము ఈ 12 ఇంచుల పాట్ ఇది. దీంట్లో మనము 2 మొక్కలు మాత్రమే పెడతాను నేను. దీన్ని మనం ఇప్పుడు సాయిల్ వేసుకుందామండి. ఈ విధంగా సాయిల్ తీసుకున్నాను. దీంట్లో మనము ముందు ఈ మొక్కలు చూడండి, రెండేసి మొక్కలు పెడుతున్నాను. అంటే ఒకసారి రెండు, ఒక చోట రెండు పెడుతున్నా, ఒకటే పెట్టచ్చు. ఈ విధంగా లోతుగా పెట్టాలండి. ఇది చిన్న మొక్క అయితే పైకి పెట్టుకోవచ్చు, పెద్ద మొక్కలు కాబట్టి మనం లోతుగా పెట్టాలి. ఈ విధంగా పెట్టేసుకుని గట్టిగా చాలు.
ఇది మనం పెట్టిన తర్వాత మనం బాగా డ్రైనేజీ హోల్స్ నీళ్లు మొత్తం బాగా ఫుల్ పోయాలండి. నీళ్ళు ఫస్ట్ టైం కాబట్టి, అంటే లోపల ఏదన్నా మట్టి కూడా మొత్తం తడవకున్నా కానీ తడిచిపోతుంది. మొత్తం కుండి నిండుగా నీళ్లు పోసుకోవాలి. అవి మొత్తం మళ్ళీ డ్రైనేజీ హోల్స్ కిందికి వెళ్ళిపోయినాయా లేదా చూసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, దీంట్లో నీళ్ళు అయితే మొత్తం పోయినాయి. దీంట్లో కొన్ని నిలబడ్డాయి, అంటే డ్రైనేజీ హోల్ ఉంది కానీ ఇది స్లోగా పోతున్నాయి నీళ్లు. ఇప్పుడు దీని గురించి మీకు ఈ వంకాయ మొక్క గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ చెప్తాను. మన మొక్కను విత్తనాలు మనము ఎలా వేయాలనుకుంటే, ఇప్పుడు మనం ఆల్రెడీ పెద్ద పెద్ద టబ్బుల్లో మనం పెద్ద మొక్కలు పెట్టుకుంటాం. వాటి పక్కనే మనము కొంత ప్లేస్ అక్కడ మనము విత్తనాలు వేసేసుకోవచ్చు. నారు వచ్చిన తర్వాత ఆ నారుని తీసుకొని, అంటే దాదాపు 1-2 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు పెరగాలి. ఆ నారుని తీసుకెళ్ళి మనము ఇట్లా సపరేట్ కుండీల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పెద్ద కుండీ అయితే 2 మొక్కలు 3 మొక్కలు వేయచ్చు. ఇంకా కొంచెం పెద్దవైతే మనం ఇంకో 4 మొక్కలుగా వేయచ్చు. ఇప్పుడు మనకి నార అనేది 10 డేస్కి జర్మినేషన్ అవుతాయండి. అంటే 15 డేస్కి మనకు ఒక కొద్దిగా మొక్క అనేది పెరుగుతుంది బాగా. ఇది మనం ఫిబ్రవరిలో వేసుకున్నాం అంటే మనము సమ్మర్లో మనకు కాపుకు రెడీగా ఉంటాయి మొక్కలు.
మనం నారు పోసిన తర్వాత మొక్కలు 10 డేస్కి జర్మినేషన్ అవుతాయి. 15 డేస్కి మనకు కొద్దిగా ఒక 2 ఇంచుల దాకా మొక్క వస్తుంది. ఇప్పుడు మనకు చిన్న కుండీల్లో వేసుకోవాలంటే దాదాపు ఒక మొక్కనే వేసుకోవాలండి. పెద్ద కుండీలు అయితే 2-3 వేసుకోవచ్చు. ఇంకొకటి, మనకు నారు పెట్టి నారు వచ్చిన తర్వాత అన్ని మొక్కలు ఒకే సైజుగా రావండి. కొన్ని చిన్నవి వస్తాయి, కొన్ని పెద్దవి వస్తాయి. అందుకని అది మనం పెట్టేటప్పుడు చిన్న మొక్క పెట్టేటప్పుడేమో పైన మాత్రమే కొద్దిగా పెట్టాలి, లోపలి లోతుగా పెట్టకూడదు. పెద్ద మొక్కలైతే కొంచెం లోతుగా పెట్టాలి. ఇప్పుడు మనము కొంచెం కొంచెం ఎదిగిన తర్వాత మొక్కకి ఈ అడుగున, మొక్కకి అడుగున 2 ఇంచులు లేదంటే 3 ఇంచులు మాత్రం ఆకులు తీసేయాలి. కింద భాగంలో తీసేస్తే మనకు మొక్క ఎదుగుతుంది. ఇంకోటి మనకు ఇంకొక శాఖలు ఏర్పడతాయి, అంటే కొమ్మలు వేరే వస్తుంటాయి. అలాగే మనం ఈ మొక్కని పూర్తిగా ఎండలో మాత్రమే ఉంచాలి. 7-8 గంటలు ఎండ మాత్రం కంపల్సరీ అవసరం మొక్కకి. ఇప్పుడు మనం జర్మినేషన్ చేసామని చెప్పేసి మనం నీడలో పెట్టక్కర్లేదు, ఎండలోనే ఉంచాలి. నారు వచ్చిన మొదటి నారు కూడా మనం ఎండలోనే వేసుకోవచ్చు. ఆకుకూరలాగా నీడ పట్టిన పెరిగిన నారు వచ్చిన తర్వాత ఎండలో పెట్టుకోవడం కాదు. ఇది కంప్లీట్ ప్రతి మొక్క కూడా కంపల్సరీ మనకు ఎండ అనేది ఉండాలి. అందుకే మనకు సమ్మర్లోనే మొక్క ఫిబ్రవరిలో నాటుకోవడం, సమ్మర్లో మనం కాపు తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి, మనకు ముందు కంటైనరు అంటే మనం మొక్క నాటుకునే కంటైనర్ పర్ఫెక్ట్గా ఉండాలండి. ఎందుకంటే నీరు ఎక్కువ పడకూడదు, నీరు ఎక్కువ ఉండకూడదు, అట్లా తక్కువ పోయకూడదు. ఇప్పుడు నేను ఇట్లా నీరు ఎక్కువ పోయకూడదు, తక్కువ పోయకూడదు, కంటైనర్ మాత్రం మనకు కరెక్ట్గా ఉండాలి. ఇంతవరకు నేను నారు నాటడం వరకు మీకు చెప్పాను. తర్వాత వీడియోలో పూత వచ్చిన తర్వాత దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.